నమస్కారం అండి, నా పేరు ప్రసాద్. అయితే మనం ప్రజెంట్ జలపతన్న పొలంలో ఉన్నాం. అన్నకు ozo company shine plus I result మోయిపూర్ వచ్చిందంటే రికమెండ్ చేసినాం. ఒకసారి అది ఎలా పనిచేసింది, ఆయన మోయిపూర్ ఉందా లేదా ఆయన మాటలో తెలుసుకుందాం.
తమ్మి నమస్తే, నా పేరు జలపతి రెడ్డి, గ్రామం పదిర, మండలం ఎల్లారెడ్డిపేట. నేను paddy ఒక దాదాపు 25 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఈసారి రబీకి ఏమొచ్చిందంటే బాగా 15 రోజులు కాగానే మొగి పురుగు బాగా వచ్చింది. ఎప్పుడైనా గుళికలు వాడేటోళ్ళము. ఇక తమ్ముడు అన్న ఒకసారి చూడుండ్రి, ఈ కంపెనీ వాళ్ళది మంచిగా ఉన్నది అంటే షాంపీలు ఒక ఎకరానికి తెచ్చిన. ఇది ఒక ఎకరానికి తల్లి చూస్తే గ్రోతింగ్ కానీ పచ్చదనం కానీ పిలకలు కానీ మంచిగా అనిపించింది. మొగి పురుగు కూడా పోయింది, పాతదే కానీ కొత్తగా ఏం కనిపిస్తలేదు. నెల రోజులు అవుతుంది నాటేసి. నేను మళ్ళీ ఒకసారి అంతా స్ప్రే చేద్దామని మళ్ళీ మందులు కూడా తీసుకొచ్చిన. వల్ల 15 ఎకరాలకు మళ్ళీ ఇవే తీసుకొని వచ్చిన. ఇంకోళ్ళన్నా వాడదలుచుకున్న రైతులు కూడా వచ్చిన పొలం కూడా చూసుకోవచ్చు, తెచ్చుకుంటే కూడా రిజల్ట్ కాస్ట్ తక్కువ అవుతుంది, రిజల్ట్ కూడా బాగుంది.